My dear parents, మీ పిల్లలు ప్రతిష్టాత్మకమైన ఐఐటీల్లో చదవాలనుకుంటున్నారా? మీ పిల్లలకి ఐఐటీలో కానీ ఎన్ఐటీలో సీట్ రాలేదని బాధపడుతున్నారా? అవసరం లేదు. మీకోసం మరొక మార్గం ఉంది. అదే Joint Admission Test for Masters, JAM. ఒక సెకండ్, నేను మీ ముందుకు తీసుకొచ్చే సమాచారం మొత్తంగా అర్థవంతమైన మరియు నిర్దిష్టమైన సమాచారాన్ని పర్ఫెక్ట్ రీజన్తోనే ముందుకు తీసుకొస్తున్నాను. ఇందులో ఏది కూడా ఫేక్ ఉండదు, ఏది కూడా ఎక్కువ చేసి చెప్పడం అనేది ఉండదు, అది గ్రహించండి. ఇకపోతే నా వీడియోను చివరి దాకా చూసిన వాళ్ళకు మాత్రమే పూర్తి సమాచారం అందుతుంది. కొద్దిమంది అనకూడదు కానీ ఒక సెకండ్ ఇలా చూసేసి అలా కట్ చేస్తున్నారు. చదవాలనే కోరిక ఉంటే పూర్తిగా చూడండి. విషయం తెలుసుకోవాలనుకుంటే ఏ వీడియో అయినా పూర్తిగా చూడండి. కొంత మీకు రెండు మూడు నిమిషాలు కేటాయిస్తే సరిపోతుంది. అదనంగా రెండు నిమిషాలు చూస్తారు, వదిలేస్తారు. అది ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు ఉంటుంది, చూడండి. ఒకసారి చూడడం మూలంగా మీకు ఆ విషయమైనా తెలుస్తుంది కనుక. Yes dear parents and students, నా ఛానల్ మొదటిసారి చూస్తున్న వాళ్ళు కానీ ఇంతకుముందు చూసి సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే, నేను చెప్పే విధానం నచ్చితే తప్పకుండా ఒక్కసారి లైక్ మీద క్లిక్ చేయండి. అది మాకు ఉత్సాహంగా ఉంటుంది. నేను మీ నుండి ఏమీ ఆశించడం లేదు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది తప్ప నేను మీ నుండి ఏమీ కోరుకోవడం లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఏమిటి అంటే ఈ జామ్ ఏమిటి? జేఈతో పోలిస్తే ఈ జామ్ పరీక్ష కొంత కఠినంగా ఉంటుంది. అది ఎలా అంటారా? సబ్జెక్ట్లో డెప్త్గా అడుగుతారు. ఆ సబ్జెక్ట్ని analysis and reasoning and comprehensive ఈ విధానంలో ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఇరవై దేశంలో ఉన్న ఇరవై ఒక్క ఐఐటీల్లో ఎనభై తొమ్మిది పీజీ కోర్సులు రన్ అవుతున్నాయండి. వీటిలో మూడు వేల సీట్లు ఉన్నాయి. అదేవిధంగా ఎన్ఐటీలతో పాటు డిఐసిటి, ఐఐసిఎస్, జిఎస్ఎస్ఆర్, సిఎస్సిఈటి మొదలగు సంస్థలలో ఇరవై మూడు వేల పీజీ రెండు వేల మూడు వందల పీజీ సీట్లు ఉన్నాయి. అంటే ఐదు వేల మూడు వందల సీట్లు మీకు అందుబాటులో ఉన్నవి. మరి ఏ ఏ సబ్జెక్టులో ఉంటాయి అంటే biotechnology, chemistry, economics, geology, mathematics, mathematical statistics, physics.
economics ఇలా అందుబాటులో ఉన్నాయి. అవును, మరి ఐఐటిలో కానీ నిట్లో కానీ చేసిన వారికి మంచి ప్యాకేజ్ వస్తుంది కదా, మరి మేము ఈ పీ ఇవి చేస్తే వస్తుంది? ఎస్, తప్పకుండా. మీకు కూడా బీటెక్ ఐఐటిలో ఏదైతే చేస్తున్నారో మీరు ఈ ఎంఎస్సి కానీ ఎంఎస్ టెక్ కానీ ఎంటెక్ కానీ ఇవి చేసిన వాళ్ళతో సమానంగా వారితో సమానంగా ఇవి కూడా వీటి ఎవరైతే చేరతారో వాళ్ళకు కూడా సమానమైన వేతనాలు రావడానికి అవకాశం ఉంది. రావడానికి అవకాశం కాదు, వస్తాయి. ఇక వీటిని మరి ఏమేమి పీజీ కోర్సులు అంటే ఇంతకుముందు చెప్పినట్టు biotechnology, chemistry, economics, geology, mathematics, mathematics statistics, physics, economics వీటన్నిటిలో ఉన్నాయి. M S C, M S C tech, M S C research, M S C tech dual degree, joint M S C P H D, M S C P H D, dual degree పేర్లతో ఈ కోర్సులు నిర్వహిస్తారు. ఇవన్నీ కూడా ఐఐటీలలో ఉన్నవి. నేను ఎన్ఐటీల గురించి చెప్పడం లేదు. ఆసక్తి ఉన్నవారు ఒకటి లేదా రెండు సబ్జెక్టులలో కూడా ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇవి సబ్జెక్టులన్నింటినీ రెండు సెషన్స్గా విడదీసి మనకి ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఫస్ట్ సెషన్లో జరిగే వాటికి కెమిస్ట్రీ, జియాలజీ, మ్యాథమెటిక్స్లు ఫస్ట్ సెషన్లో ఉంటాయి. అంటే ఎవరైతే మ్యాథ్స్ ఎంచుకుంటారో వాళ్ళు ఫస్ట్ సెషన్ ఉంటుంది, లేదా కెమిస్ట్రీ, జియాలజీ. ఇక సెషన్ సెకండ్ సెషన్కి సంబంధించి biotechnology, economics, mathematical statistics, physics ఉంటాయి. అంటే ఫస్ట్ సెషన్లో ఒక ఎగ్జామ్, ఒక ఒక సబ్జెక్టు, సెకండ్ సెషన్లో ఇంకో సబ్జెక్టు. మీకు క్యాపబిలిటీ ఉంటే రెండింటిని అటెంప్ట్ చేయొచ్చు. మరి ఎవరు ఎలిజిబుల్? ఎవరైనా బీఎస్సీ చేసిన వాళ్ళు కానీ, బీఏ చేసిన వాళ్ళు కానీ, బీకామ్ చేసిన వాళ్ళు కానీ వీటికి ఎలిజిబుల్. ఎట్లా అని మీరు అడగచ్చు. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కోర్సులలో ఎంఎస్సి భాగంగా అందిస్తున్నారు. అయితే ఇక్కడ పలు ఐఐటీలు, ఐఐఎస్సీలు కెమిస్ట్రీ కోర్సులో డిగ్రీలో కెమిస్ట్రీ సరిపోతుంది. అంటే బీఏ కెమిస్ట్రీ కానీ, బీకామ్ కెమిస్ట్రీ కానీ, ఎంబీఏ కెమిస్ట్రీ కానీ చేసిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా కొన్ని సంస్థలు మాత్రము కెమిస్ట్రీతో పాటు ఇంటర్లో మ్యాథమెటిక్స్ చేసిన వాళ్ళకి ఈ కెమిస్ట్రీ కోర్సును, ఎంఎస్సి కెమిస్ట్రీ కోర్సును అందిస్తుంది. ఇకపోతే ఎంఎస్సి బయోటెక్నాలజీని ఐఐటి ముంబై, ఇండోర్ అందిస్తున్నాయి. గ్రాడ్యుయేట్స్ ఎవరైనా కూడా పోటీ పడవచ్చు. ఎంఎస్సి ఎకనామిక్స్ని ఐఐటి ఢిల్లీ, రూర్కెలా అందిస్తున్నాయి. వీటితో పాటు B Com, B A, B S C maths, economics చదువుకున్న వారు కూడా, బీఏ మ్యాథ్స్ చదువుకున్న వాళ్ళు కూడా ఎంఎస్సి బీఏ చేయడానికి, ఎంఎస్సి మ్యాథ్స్ చేయడానికి, బీకామ్ మ్యాథ్స్ చేసిన వాళ్ళు కూడా ఎంఎస్సి మ్యాథ్స్ చేయడానికి ఎలిజిబుల్. అందుకని ఎవరు కూడా నిరుత్సాహపడద్దు.
ఇకపోతే ఇది సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ మూడు గంటల పాటు నిర్వహించబడుతుంది. ప్రతి సెషన్ కూడా ఆన్లైన్ ఇది. అందుకని ఇది ఇంగ్లీష్లో ఉంటుంది. ఏ పరీక్షకైనా అరవై ఆబ్జెక్టివ్ ప్రశ్నలు వస్తాయి. వీటిని ఏబిసి సెక్షన్లుగా విడదీయడం జరుగుతుంది. సెక్షన్ ఏలో ముప్పై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయి. వీటిలో ఒక ప్రశ్న ఒక మార్కు ప్రశ్నలు పది ఉంటాయి. రెండు మార్కుల ప్రశ్నలు ఇరవై ఉంటాయి. ఒక్కో ప్రశ్నకు నాలుగు ఆప్షన్లు ఇస్తారు. వీటిలో ఒకటి మాత్రమే సరైన సమాధానం ఉంటుంది. సమాధానం తప్పైతే ఒక మార్కు ప్రశ్నకి one by third answer one by third mark cut అవుతుంది ఆన్సర్ సరిగా చేయకపోతే. ఇక రెండు మార్కుల ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటిలో కనుక ప్రశ్న సరిగా చేయకపోతే టూ బై థర్డ్ మార్కులు కట్ అవుతాయి. ఇక సె సెక్షన్ బికి సంబంధించి పది మల్టిపుల్ సెలెక్షన్ ప్రశ్నలు ఉంటాయి. ప్రతి ప్రశ్నకు రెండు మార్కులు, నాలుగు ఆప్షన్లు ఇస్తారు. వీటిలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఆప్షన్లు సరైన సమాధానాలు ఉండొచ్చు. సరైన ఆప్షన్కి ఆప్షన్ ఆప్షన్లు గుర్తిస్తే పూర్తి మార్కులు వస్తాయి. పాక్ష్య సమాధానానికి మార్కులు కేటాయించడం మార్కులు కేటాయించరు. అదేవిధంగా నెగిటివ్ మార్క్స్ ఉండవు. సెక్షన్ సి ఇరవై న్యూమరికల్ ఆన్సర్ ప్రశ్నలు అడుగుతారు. ఒక్కో మార్కు అంటే ఒక్కో మార్కు ప్రశ్నలు ఇవి పది, రెండు మార్కుల ప్రశ్నలు పది వస్తాయి. వీటి ఆప్షన్లు ఉండవు. రుణాత్మక మార్కులు లేవు, అంటే నెగిటివ్ మార్క్స్ లేవు. సమాధానం వాస్తవ సంఖ్యను ఆధారంగా రాయాల్సి ఉంటుంది. ఇకపోతే దీన్ని మరి ఎలా, ఇవేమిటి అంటే విశ్వవిద్యాలయంలో పీజీ కోర్సులో ప్రవేశాన్ని నిర్వహించే పరీక్షలు ఉంటే సియుఈటి మొదలైన వాటికి జవాబుకు మధ్య వ్యత్యాసం ఉంది. ఎందుకంటే అక్కడ డైరెక్ట్ ప్రశ్న ఉంటుంది, ఇక్కడ మాత్రము అలా ఉండదు. డిగ్రీ స్థాయి ప టెక్స్ట్లో విశ్లేషణాత్మకంగా అనువర్తితంగా ఉండే పరిజ్ఞానం కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రశ్నలను ఎక్స్ట్రా అనాలిసిస్ చేయగలిగిన వాళ్ళు మాత్రమే ప్రశ్నలు, అంటే ఇక్కడ సబ్జెక్ట్ డెప్త్కు వెళ్ళి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అంతే తప్ప భారత రాజధాని, ప్రస్తుత భారత రాజధాని ఏది అంటే ఢిల్లీ, అలా కాకుండా వాడు ప్రశ్న అడిగినప్పుడు ఇబ్రహీం లోడీ కాలంలో భారతదేశ రాజధా భారతదేశ రాజధాని ఎక్కడ ఉంది, లేదు అలావుద్దీన్ ఖిల్జీ కాలంలో భారత రాజధాని ఢిల్లీకి అనుబంధంగా ఇంకొక రాజధాని ఉండేది ఎక్కడ ఉంది, లేదు ఇలాంటి ప్రశ్నలు అడగకుండా ఇంకా డెప్త్గా వెళ్ళేసి పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మోహన్ మన్మోహన్ సింగ్ తీసుకున్నటువంటి ఆర్థిక సంస్కరణలో ప్రధానమైనది ఏమిటి అని కూడా ప్రశ్న అడగవచ్చు.
ఏషియన్ గేమ్స్లో పీటీ ఉషను ఓడించిన పీటీ ఉషను ఓడించిన అశ్విని నాచప్ప ఎంత టైమింగ్తో నమోదు చేసింది? ప్రశ్న ఇలా ఉంటుంది. పీటీ ఉషను ఓడించింది అశ్విని నాచప్ప ఇవి ఉండవచ్చును, కానీ ఆ ప్రశ్నకు సంబంధించి డెప్త్ ప్రశ్నలు ఉంటాయి. ఇలాంటి ప్రశ్నలు అంటే సబ్జెక్ట్ వారీగా చూసినప్పటికీ కూడా కెమిస్ట్రీలో కానీ ఫిజిక్స్లో కానీ అలాగే ఉంటాయి. ఎస్, మోడర్న్ పీరియాడిక్ టేబుల్లో ఉన్నటువంటి ప్ర కెమిస్ట్రీకి సంబంధించుకోవచ్చు, మ్యాథ్స్కి సంబంధించుకోవచ్చు, లాగర్థమ్స్ కావచ్చు, అన్నీ కూడా డెప్త్గా ఉంటాయి. మీరు డెప్త్గా టెక్స్ట్ను మాత్రమే చదవాల్సి ఉంటుంది. దీనికి పాత ప్రశ్న పత్రాలు అనేటువంటివి ఆ సైట్లో మీకు లభిస్తాయి. దాన్ని మీరు జామ్కు సంబంధించి సైట్లో మీకు లభిస్తాయి. ఈ సంవత్సరము మద్రాస్, ఢిల్లీ మిగతా వాటిలలో కొత్త కొత్త కోర్సులు కూడా ఇంక్లూడింగ్ అయ్యే అవకాశం ఉన్నాయి కనుక మీరు తప్పకుండా దీనికి అది చేయండి. మరి దీన్ని దరఖాస్తు చేసుకోవడం ఎలా అంటే, ఈ దరఖాస్తులు ఆన్లైన్లో సెప్టెంబర్ థర్డ్ నుండి అక్టోబర్ పదకొండు వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే ఫీజుకు సంబంధించి ఒకసారి పరిశీలిస్తే ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు మరియు మహిళలకి ఒక్కొక్క పేపర్కి అంటే వన్ సెషన్కి ఒక సెషనే రాస్తే తొమ్మిది వందల రూపాయలు పే చేయాలి. రెండు సెషన్లను కనుక రాసినట్టయితే రెండు పన్నెండు వందల యాభై రూపాయలు పే చేయాలి. అభ్యర్థులందరికీ అంటే సాధారణ అభ్యర్థులకి ఒక పేపర్కు ఎయిటీన్ హండ్రెడ్, రెండు పేపర్ రాసినట్లయితే ఇరవై ఐదు వందలు ఉంటుంది. ఇది ప్రతి సంవత్సరము సెప్టెంబర్లో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ఆగస్టు ఎండింగ్ సెప్టెంబర్లో వస్తుంది. ఫిబ్రవరిలో దీని ఎగ్జామ్ ఉంటుంది. ఈసారి ఫిబ్రవరి సెకండ్కి ఎగ్జామ్ ఉంది. మనకు తెలుగు రాష్ట్రాల్లో కనుక చూసినట్టయితే పరీక్ష కేంద్రాలు హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, వరంగల్, గుంటూరు, ఒంగోలు, కరీంనగర్, ఖమ్మంలో ఉన్నాయి. ఇక దీని వెబ్సైట్కి సంబంధించినట్లయితే W W dot JAM two thousand twenty five dot I I T D dot A C dot in. ఎందుకంటే ఈ సంవత్సరము ఢిల్లీ ఐఐటి దీన్ని నిర్వహిస్తుంది కనుక ఈ టెస్ట్కు సంబంధించి చూడొచ్చు. లేదంటే JAM two thousand twenty five అని కొట్టి చూసినా లేదా జామ్ అని కొట్టి చూసినా మీకు సైట్ వస్తుంది. దాంట్లోకి వెళ్ళి మీరు ఎంటర్ చేసుకోండి. తప్పకుండా మీరు ఎగ్జామ్ రాస్తారని, మీరు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ దానికి సమాంతరంగా ఉన్నటువంటి మంచి ఎన్ఐటిలో ఉన్నటువంటి మూడు ఐదు వేల మూడు వందల పీజీ సీట్లు అవి ఇంకా పెరిగే అవకాశం ఉంది. వాటిలో చేరతారని మీకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ మీ Kurapati Mohan. All the best friends, all the best. మీకు మంచి జరిగితే తప్పకుండా నాకు తెలియజేయండి. మీకు సీట్ వస్తే కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లేదు మీకు ఇంకేమైనా సమాచారం కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో కనుక మీరు తెలియజేసినట్టయితే నేను దాని మీద వీడియో చేయడానికి ఒక మంచి అథెంటిక్ సమాచారంతో మీ ముందుకు వస్తాను. ఎక్కడ కూడా ఫేక్ సమాచారం అందించను.
నా అది నా లక్ష్యం కాదు. అదేవిధంగా ఊదరగొట్టే సమాచారాన్ని కూడా మీకు అందించను. మీకు మేలు జరగాలని, మీరు భవిష్యత్తులో స్థిరపడాలని కోరుకుంటూ మీ analyst, education suggester Kurapati Mohan. All the best friends, all the best.